పరిశుభ్రంగా ఉన్నాయి ఈ దావుల డ్రైనేజ్ ఆగిపోదు డ్రైనేజ్ ఆగిపోవడానికి కారణం మనమే ఈ డిస్పోజల్ గ్లాసులు ఈ డిస్పోజల్ ఏది కరీపాయిట్లో కవర్ ఒక క్యారీ ఒక ఖరీపాయింట్లో తీసుకెళ్తే పది కవర్లు ఎత్తనాయి వాడి ఒక క్యారీజీ బట్టి వెళ్ళి పది కవర్లు ఆ అవన్నీ తిన్న తర్వాత మీద పడేస్తున్నారు అవన్నీ ఏమవుతాయి ఎక్కడికైతే ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాలు పడతాయి ఒక కవరు మట్టిలో కావాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది సముద్రంలో ఈ రోజున ప్రతి చోట సముద్రాలలో కాలంలో మన కాలవ ఎలా ఉండేది ఒకప్పుడు చెప్పి మన ఆ ఏదో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా తాడేటప్పుడు కాలం ఎలా ఉండేది ఎంత ఏదో కొట్టేవారు స్నానాలు చేసేవారు ఆ పరిస్థితుల్లో తాడేపు కాలువలో ఈ రోజున మనం ఏంటంటే మనకు మనం నాశనం చేసుకుంటాం ఈ ఏ ఈ ప్రకృతిని నాశనం చేసుకుంటాం దాన్ని మనం కూడా మన వంతు సాయిగా మన బోట వేసులు ఈస్ మనం కూడా మన ముందు సహకారం అందించాలి ప్రభుత్వానికి ఇది మేము చెయ్యం మేము ఇందులో ఇలా చేస్తాం మేము ఇది కట్టుబడి ఉంటాం అనేది నిర్ణయం తీసుకుని ఎదరు కలవాలి ఎందుకంటే మీ పొద్దున ఏ ఇబ్బంది వచ్చినా సరే ఈ కానీ చెప్పిన ఐటమ్స్ కల్తీ ఆయిల్ కానీ టేస్టింగ్ సాల్ కానీ కలర్ కానీ డిస్పోజల్ ఫ్లాస్క్ కానీ కవర్ అంటే అసోసియేషన్ అది మీరే పడాలి మీరే ఇబ్బంది పడతారు దాన్ని మనం అందరం ఇది ఎవరు కవర్ ఎవరు ఇవ్వచ్చు ఎవరికి ఇవ్వచ్చు ఎవరు కార్డు వాడుకని అప్పుడు మనం మనకు మనమే ఇచ్చేస్తాం రేటు రేటు ఉంది మళ్ళీ